డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నుంచి ఐదు వందల రూపాయల నోట్లు అనేవి పనిచేయవు అని చాలా వరకు ప్రచారం అనేది జోరుగా సాగుతుంది. సో ఇందులో నిజానిజాలు అనేవి ఎవరు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. దేశవ్యాప్తంగా మనకి రెండు వేల రూపాయల నోట్లు అనేవి పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాం అంటూ కేంద్ర ప్రభుత్వం మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ప్రకటించింది. ఇక అదేవిధంగా చలామణిలో ఉన్న రెండు వేల రూపాయల నోట్లన్నింటినీ కూడా రద్దు చేస్తూ వాటన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవడం ప్రారంభించి ఆ ప్రక్రియను కూడా పూర్తి చేసింది. దాదాపుగా దేశవ్యాప్తంగా ఈ రెండు వేల రూపాయల నోట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొంభై ఎనిమిది శాతం వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చేరినట్లు రిజర్వ్ బ్యాంక్ అయితే అఫీషియల్గా ప్రకటించింది. ఇక దాదాపుగా రెండు పర్సెంట్ వరకు ఈ రెండు వేల రూపాయల నోట్లు అనేవి బయట ఉన్నాయి. సో అవి రావచ్చు రాకపోవచ్చు అని కూడా ఆర్బీఐ అయితే ప్రకటించింది. ఇక ఇటువంటి తరుణంలో ఐదు వందల రూపాయల నోట్లకు సంబంధించి కూడా ఒక ప్రచారం అనేది జోరుగా సాగుతుంది. ఎన్నికలు అనేవి సమీపిస్తున్న నేపథ్యంలో ఈ ఐదు వందల రూపాయల నోట్లు అనేవి కూడా దాదాపు బ్యాన్ చేస్తారు అని ప్రచారం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనకి గత గడిచిన నెలలో ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు అనేవి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఇంట్లో అయితే బయటపడడం జరిగింది. సో దీంతో దాదాపుగా అక్కడ ఆ ఇంట్లో అయితే ఐదు వందల రూపాయల నోట్ల కట్టలను లెక్కపెట్టడానికి దాదాపు మూడు నుంచి పది రోజుల వరకు పడుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికల్లో ఈ ఐదు వందల రూపాయల నోట్ల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని గమనించిన ప్రభుత్వం సో దాన్ని కూడా ఆ రోజు వరకు బ్యాన్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. మరోవైపు దేశవ్యాప్తంగా అంతా డిజిటల్ విధానంలో పేమెంట్స్ అనేవి జరుగుతున్నాయి. మ్యాక్సిమం ఇప్పుడు PhonePe, Google Pay, bank account లేని వారు ఎవరు ఉండరు. అందరూ కూడా ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ అనేది చేస్తూ ఉన్నారు. సో దీన్ని మరింత ప్రోత్సహించేందుకు కూడా జనవరి ఒకటి నుంచి ప్రతి ఒక్క యూపీఐ పేమెంట్దారుడు లక్ష రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు ఐదు లక్షల వరకు pay Paytm, PhonePe, Google Pay ద్వారా పే చేసే విధంగా లిమిట్ని అయితే పెంచింది ఆర్బీఐ. సో ఈ యొక్క ఐదు వందల రూపాయల నోట్లు ఏవైతున్నాయో అవి దాదాపుగా రాష్ట్రాలు దేశవ్యాప్తంగా చాలా.